Hello lovely people, ఎలా ఉన్నారు అందరూ? ఇవాళ నేను మీకు కమ్మటి సాంబార్ పొడి అండి. ఇది మీరు ఎన్ని రోజులైనా నిల్వ చేసుకోవచ్చు. ఇది దీంతో సాంబార్ పెడితే అమోఘంగా అద్భుతంగా ఉంటుంది. సో మీకు కనుక నా వీడియోస్ యూస్ఫుల్గా ఉంటే తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. సో సాంబార్ పొడి చేయడానికి అయితే మనం ముందుగా కడాయి వేడి చేసుకుని దీంట్లో ఒక కప్పు కందిపప్పు వేసుకోండి. మీరు శనగపప్పు అయినా వేసుకోవచ్చు. ఏ కప్పుతో అయితే కందిపప్పు వేసుకున్నారో అదే కప్పుతో రెండు కప్పులు ధనియాలు వేసుకున్నాం అన్నమాట. మీరు ఒకే కప్పుతో వేసుకోండి, అప్పుడు మీకు కరెక్ట్గా వస్తుంది. సో ఒకసారి వీటిని కలిపేసి తర్వాత దీంట్లో ఒక చెంచా జీలకర్ర, ఒక ఇరవై నుంచి ముప్పై వరకు ఎండుమిరపకాయలండి. ఎండుమిరపకాయలు కారానికి తగ్గట్టు వేసుకోవాలి. ఇవి ఏంటంటే మనకి కొన్ని కొన్ని మిరపకాయలు కారం ఉంటాయి కదా, అవి తగ్గించి చూసుకుని వేసుకోండి. ఇవైతే పెద్ద కారం లేవు, అందుకని నేను ఒక ముప్పై నుంచి ముప్పై ఐదు దాకా ఎండుమిరపకాయలు అయితే వేసేసాను. వీటిని బాగా మీరు చక్కగా వేయించాలి. ఇవి గలగలమంటూ దాంట్లో ఉన్న ఏదన్నా ఇది తడి ఉంటే అంతా పోయే వరకు బాగా వేయించుకోవాలి. తర్వాత దీంట్లో మనం కొంచెం ఇంగువ అండి, ఒక స్పూన్ ఇంగువ వేసుకున్నాను. ఇది మంచి క్వాలిటీ ఇంగువ వాడండి. తర్వాత ఒక స్పూన్ మిరియాలు వేసాను. ఒక స్పూన్ మిరియాలు ఎందుకంటే సాంబార్ కొంచెం ఘాటుగా బాగుంటుంది మిరియాలు వేస్తే. ఒక స్పూన్ మాత్రం వేసుకుంటే సరిపోతుంది. సో మనం ఇలా వేసేసి కలిపేసి బాగా వీటిని ఆ కందిపప్పు ధనియాలు బాగా వేగాలన్నమాట. బాగా వేగే వరకు మనం వీటిని వేయించేసుకోవాలి. చూడండి, ఇప్పుడు మనం మిక్సీ జార్లోకి ఇవి బాగా చల్లారిపోయాక మిక్సీ జార్లోకి తీసుకుని దీన్ని మనం మొత్తగా మెత్తగా పొడి కొట్టేసుకోవాలి. ఈ సాంబార్ పొడి చాలా టేస్టీగా ఉంటుందండి. పక్కా కొలతలు ఇవి. మీరు నేను చెప్పిన కొలతల ప్రకారం చేసుకున్నారంటే సాంబార్ పొడి చాలా రుచిగా వస్తుంది. మీరు కావాలంటే దీంట్లో కొంచెం మీరు కొంచెం మసాలా టేస్ట్ యూస్ యూస్ చేసేటట్టయితే కొంచెం ఒక చిన్న చెక్క, దాల్చిన చెక్క, ఒక చిన్న లవంగం కూడా వేసుకోవచ్చు. అది మనకేంటంటే కొంచెం మసాలా సాంబార్ లాగా మంచి కమ్మటి వాసన వస్తుంది. తప్పకుండా ట్రై చేయండి. ఉంటా మీ విజ్జి.